Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పండగలకి ప్రసాదంగా పెట్టే కొబ్బరన్నం. కొబ్బరన్నం రుచిగా రావాలంటే ఇలా ఒకసారి చేసి చూడండి.
ఇప్పుడు హాఫ్ కొబ్బరి చిప్పని ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకుని దీన్ని మిక్సీ చేసుకొని కొంచెం బరగ్గా కొబ్బరి తురుముని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మిక్సీలో వేసేద్దాం. కొబ్బరి తురుము రెడీ అయింది. ఇప్పుడు కొబ్బరి తురుము, ఇది నేను ఒక డబ్బా అన్నానికి కొబ్బరి తురుము ఇంత సరిపోతుంది. అట్లాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పల్లీలు, జీడిపప్పు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీనికి కొబ్బరి అన్నానికి సరిపడంత ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో పల్లీలు, జీడిపప్పు వేసుకొని వేయించుకుందాం. ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి వేగినాయి. దీంట్లోనే ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసేసుకోండి. ఇప్పుడు కొంచెం మిరియాల పౌడర్, కొంచెం మిరియాలు దంచేసేసి అలా వేసుకోండి. కొంచెం ఇంగువ. ఇప్పుడు ఇవి మొత్తం కొంచెం వేగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఈ పండగలకి, అమ్మవారి ప్రసాదాలకి శ్రావణ మాసం అప్పుడు పెడతాం కదా, అప్పుడు ఈ కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టచ్చు. ఇప్పుడు కొంచెం మిరియాలు, ఇంగువ వేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు మొత్తం వేగింది. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తం, ఈ కొబ్బరి తురుము మొత్తం వేసి ఒక్క నిమిషం అట్లా తిప్పాలి. ఇది సన్నసెగ మీదే పెట్టుకొని తిప్పాలి. ఇది ఒక్క నిమిషం ఇట్లా నూనెలో ఒక్క నిమిషం వేయించేసేసి ఇంక మనం అన్నం రైస్ కలపడమే. ఇలా వేగడం వల్ల కొబ్బరి అన్నం టేస్ట్ బాగుంటుంది. పచ్చిది కూడా అట్లా అన్నంలో కలిపేసేసి తాలింపు వేసుకోవచ్చు. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నాన్ని మనం ఒక డబ్బా అన్నం వండుకున్నాం కదా, దీన్ని కొంచెం చల్లార్చి పెట్టుకొని రైస్ కలుపుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. నేను 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. ఇది ఒక్క నిమిషం అట్లా మిక్స్ చేసేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకోండి. ఇప్పుడు అన్నం మొత్తం చల్లార్చి పెట్టేసాం. ఇప్పుడు కలిపేసేద్దాం. ఇప్పుడు ఈ కొబ్బరిలోకి మొత్తం రైస్ వేసేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసేసుకోండి.
ఈ కొబ్బరి అన్నం ప్రసాదాలకి ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలుపుదాం. ఈ రైస్ పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం తయారు చేసి పెట్టచ్చు. ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ. ఈ కొబ్బరి అన్నము మనం పండగలకి, ప్రసాదాలకు, నైవేద్యాలకి పెట్టుకోవచ్చు అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.